భారత యాత్ర వినియోగదారుల అవగాహన సదస్సు రెండవ రోజు తిరుపతిలో నిన్న జరిగిన ఏటీఎన్ డిగ్రీ కాలేజ్లో వారిలో అవగాహన కల్పించడం కొరకు యువతకు కన్జ్యూమర్ అవగాహన సదస్సు జరపడమైనది. పత్రికా ప్రకటన అనుచిత వ్యాపార ప్రకటనలు, మోసపూరిత వ్యాపార ప్రకటనలపై ఫిర్యాదు చేయవలసిన బాధ్యత యువతలదే అని ఈరోజు ఉదయం పదకొండు గంటలకు తిరుపతిలోని ఏటీఎంఎస్ కాలేజీలో జరిగిన వినియోగదారుల అవగాహనకు ముఖ్య అతిథిగా భారత రథయాత్ర సారథి జాతీయ వినియోగదారుల సమాఖ్య చైర్మన్ డాక్టర్ అనంత శర్మ విచ్చేసి అన్నారు. రెండు వేల పంతొమ్మిది సవరించబడిన వినియోగదారుల రక్షణ చట్టం వలన మీకు జరిగిన అన్యాయానికి మీ ఇంటి నుండే ఫిర్యాదు చేసి నష్టపరిహారాన్ని పొందవచ్చని డిజిటల్ వ్యవస్థ అందుబాటులో ఉన్న కారణం చేత వినియోగదారులు దాఖలు చేసిన కేసులు స్పీడీ డిస్పోజల్ అవుతున్నాయని అన్నారు. ఇప్పటికీ కొన్ని గ్రామీణ ప్రాంతాలలో వినియోగదారుల రక్షణ చట్టం పట్ల అవగాహన లేకపోవడం, వాళ్ళు నిత్యం తూనికలు కొలతలలో వ్యాపారస్తులు ఎంఆర్పి ధర కన్నా ఎక్కువగా అమ్మి వారిని మోసగిస్తున్న వారికి ఎక్కడ ఫిర్యాదు చేయాలో ఈ రోజు వరకు గ్రామీణ వినియోగదారులకు తెలియకపోవడం చాలా బాధాకరమైన విషయమని అన్నారు. ఇటీవల కాలంలో ఎక్కువగా ప్రతి వస్తువు కూడా కలర్స్ వాడుతున్నందున ఇది వరకు పది మందికి నలుగురికి మాత్రమే క్యాన్సర్ వచ్చేదని, ఇటీవల కాలంలో జరిపిన సర్వే ప్రకారం పది మందిలో ఎనిమిది మందికి క్యాన్సర్ వస్తుందని హాస్పిటల్ పాలవుతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
ప్యూరిటీ అనేది ఎలా తెలుసుకుంటాం అంటే, బంగారం కొనడానికి షాప్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇదిగోండి ఈ రోజున ఇంత రేటు, ఏంటది బులియన్ రేట్ అని చెప్తారు, పది గ్రాముల బంగారం. ఏమ్మా దాంట్లో ఇరవై నాలుగు క్యారెట్లు ఉందా, ఇరవై ఉందా, పద్దెనిమిది ఉందా, ఇరవై రెండు ఉందా?
అప్పటి ప్రైమ్ మినిస్టర్ జవహర్లాల్ నెహ్రూ గారు దీన్ని శంకుస్థాపన చేశారు. అయితే మెయిన్ యాక్టివిటీస్ ఆఫ్ బిఐఎస్ వచ్చేసి ఆ, ప్రతి ప్రోడక్ట్కి స్టాండర్డ్ తయారు చేస్తారు వాళ్ళు. ఆ, అంటే టెక్నికల్ పారామీటర్స్ ఏమేమి ఉండాలి. ఒక స్టాండర్డ్ అంటే ఏంటి? ఒక బెంచ్ మార్క్. సపోజ్ మీరు ఒక క్వాలిటీ మొబైల్ ఫోన్ తీసుకోండి, ఆ, దానికి ఏమేమి పారామీటర్స్ ఉండొచ్చు?
అయ్యారు. ఆయన ఎంతో శ్రమకు వచ్చి ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్నారు. అందరికీ అవేర్నెస్ చేయాలనే ఉద్దేశమే. ఆయన ఇంట్లో కూర్చోవచ్చు, కానీ ఎందుకు తిరుగుతున్నారు ఆయన? అవేర్నెస్ గురించేనా? చెప్పండి గట్టిగానా. అలాగే సార్ మాకు మంచి మాట రెండు మాటలు చెప్పవలసిందిగా ఆయన కోరుకుంటున్నాను. హరిబాబు సార్.
గొంతు వైట్.
గ్యాట్రైస్ థైరాయిడ్ కొంచెం నెగ్లెక్ట్ జరిగితే ఉండి గ్యాట్రైస్ వస్తుంది. గ్యాట్రైస్ నెగ్లెక్ట్ చేస్తుంది, క్యాన్సర్ వస్తుంది. గొంతు క్యాన్సర్ వచ్చే అవకాశం, త్రోట్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి.